స్టార్టింగ్.
బత్తలపల్లి మండలంలో మరి నాలుగు వందల ఒకటి సర్వే నెంబర్లు పంతొమ్మిది పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లలో మరి ఒక మఠానికి సంబంధించిన భూములు మరి పేదలందరికీ కూడా ఈ హక్కు రావాలనే ఉద్దేశంతో మనమందరం కూడా ఈ యొక్క ఈ భూ పోరాటానికి మనమందరం కూడా రెండో రోజు కొనసాగిస్తున్నాం. ఈ రెండో రోజు కూడా మనమందరం కూడా గుడిసెలు వేసుకొని ఇక్కడే నివాసం ఉండాలనే ఉద్దేశంతోనే మనం అందరం కూడా తీర్మానం చేసుకొని నిన్నటి రోజున అందరికి కూడా తెలియ అందరూ కూడా మీరు గుడిసెలు వేసుకొని ఈ రోజు నుండి ఇక్కడి నుండే మనము కార్యకలాపాలు కొనసాగించే విధంగా అందరూ కూడా సంసిద్ధం కావాలి. ఎందుకంటే మీరందరూ కూడా ఈ యొక్క భూములు ఈ యొక్క సెంటు స్థలం కూడా లేని చాలా మంది లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఇక్కడి నుండి కార్యకలాపాలు కొనసాగించడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి మండల సెక్రటరీ, ఇక్కడ ఉంటే మండలాల నుండి సీనియర్ నాయకులు మరి కుల్లాయప్ప కానీ వెంకటేష్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క భూ పోరాటానికి పూర్తిగా నాయకత్వం వహిస్తున్నారు. మీరందరూ కూడా వీళ్ళు చెప్పినటువంటి విధానం విధానాల్లో మీరందరూ కూడా ఫాలో అయ్యి ఫాలో అయ్యి చేసే విధంగా మీరందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు రోడ్లు కూడా మేము నడుచుకుంటూ పోవడానికి కూడా లేకుండా దారి లేకుండా రోడ్డు కూడా కట్టేసే పద్ధతిలో రిబ్బన్లు కట్టుకునే పద్ధతిలో ఉన్నారు. అలా కాదు, మీరందరూ కూడా ఎవరైతే గుడిసెలు వేసే ఉద్దేశం ఉందో వాళ్ళందరూ కూడా సాయంత్రం లోపల అందరూ కూడా గుడిసెలు వేయాలి. వేసిన తర్వాత రోడ్డుకు ఏదైతే రోడ్డు మీరు ఉన్నారో ఆ రోడ్డు మీరు మీ ఎదురుగా రోడ్డు వదులుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఆటింటి ఆ లాస్ట్ వరకు అందరు రిబ్బన్లు కట్టుకొని ఉండే పరిస్థితి ఉంది. మీరందరూ కూడా గుడిసెలు వేసుకొని ఆ గుడిసెల్లో మనమందరం కూడా ఉండే విధంగా ఈ రోజు నుండి ఉండే విధంగా ఉండాలి. ఇది ఆషామాషగా ఉన్నటువంటి స్థలం కాదు, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి స్థలము. మనం దీన్ని కాపాడుకోవాలంటే మనం అందరూ కూడా సమిష్టిగా ఉద్యమం చేస్తే తప్ప ఈ యొక్క భూమిని కాపాడుకోలేము. ఇక్కడ ఉన్నటువంటి అందరూ నిరుపేదలు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ యొక్క సమీకరణలు పూర్తి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు అందరికి కూడా విధి ఇచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్ కానీ కుల్లాయప్ప కానీ పూర్తి స్థాయిలో మీకోసం పనిచేస్తారు. మీరందరూ కూడా సమిష్టిగా మీరందరూ కూడా పనిచేయాలనేసి కోరుకుంటున్నాం. రెండోది ఏమంటే అందరూ కూడా ఒకే చోట వేయకుండా పంతొమ్మిది ఎకరాలు ఆ లాస్ట్ వరకు ఉంది కాబట్టి అందరూ కూడా గుడిసెలు వేసే విధంగా లాస్ట్ వరకు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. చాలా మంది రెండు రెండు సెంట్లు, మూడు సెంట్లు, నాలుగు సెంట్లు వరుసన వేశారు. అట్లా కాకుండా మనకి ఏదైతే వేయడానికి మనకి వేలు వీలైతుందో అంత మాత్రమే వేసుకొని అందరూ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. మా వాళ్ళు నెక్స్ట్ రేపు సాయం ఈ రోజు సాయంత్రం ఒక బుక్ పెన్ను తీసుకొని అందరి పేర్లు కూడా రాసుకొని వస్తారు. ఆడికి మీ యొక్క మీ ఎవరైతే అక్కడ గుడిసె వేసింటారో ఆ గుడిసె దగ్గర పేర్లు రాసుకుంటారు. గుడిసె లేని దగ్గర చోట మా వాళ్ళు ఎవరైతే రిక్రూట్ చేస్తారో వాళ్ళు పోయి గుడిసెలు వేసుకుంటారు. మళ్ళీ ఎవరు కూడా ఫీల్ కాకుండా, ఎందుకంటే అందరం కూడా ఆశతో వచ్చింటాం. మాకు ఏదో సొంత స్థలం లేదు కాబట్టి మేము ఇక్కడ ఎక్కడో సొంత స్థలం వస్తుంది కాబట్టి అందరూ ఆశతో వచ్చింటారు కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా మీరందరూ కూడా గుడిసెలు వేసుకోవడానికి సిద్ధమై వచ్చినారు కాబట్టి మీరందరూ గుడిసెలు వేసుకొని పూర్తి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఏదైతే పిలిపిస్తుందో మీరు ఈ యొక్క ఈ హక్కు మనది కాబట్టి మనమందరూ కూడా సమిష్టి ఉద్యమం చేయడానికి వీళ్ళతో పాటు మీరందరూ సహాయ సహకారాలు ఇస్తే పూర్తి స్థాయిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మీ వైపు నుండి పూర్తి స్థాయిలో పోరాటం కొనసాగిస్తుంది. మీరందరూ కూడా ఈ రోజు సాయంత్రం లోపల అందరూ కూడా గుడిసెలు వేసే విధంగా అందరూ సిద్ధంగా కావాలనేసి కోరుకుంటున్నాను. రాత్రిపూట్ల గోడచాట్ల మాటలు ఎవరు వినొద్దండి. అసలు ఏ పుకార్లు ఎవరికి హక్కుదారులు ఎవరూ లేరు. ఈ స్థలం సంబంధించిన ఈ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఎవరికి లేవు. ఈ హక్కు ఎవరు ఎవరు భూమి కాదు, ఇది మఠానికి సంబంధించింది. ఆ మఠం పెద్దలతో కూడా మాట్లాడినాం. ఇది పేదలకైతే మేము కూడా మేము కూడా సిద్ధంగా ఉంటాం. మేము కూడా పేదలు సహకరించడం మేము కూడా సిద్ధంగా ఉంటాం. వాళ్ళతో కూడా మాట్లాడినాం. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మేము కూడా పేదలకు ఇవ్వడానికి మేము కూడా సిద్ధమైనామని వాళ్ళకు కూడా చెప్పాం. వాళ్ళు కూడా ఆ విషయాన్ని ఉన్నారు. బయట ఏదో ప్రచారాలు నమ్మి మీరు ఏది కూడా అధైర్యపడద్దండి. అందరూ కూడా ఖచ్చితంగా ఈ భూమిలో అందరికీ పేదలకు అందరూ హక్కు కల్పించే విధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో మీ వెంటుండి మీ హక్కు వచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బత్రపల్లి మండలం సర్వే నెంబరు నాలుగు వందల ఒకటి పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఈ యొక్క భూమిని గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమవుతా ఉంటే గత ఆరు నెలలు ఆరు నెలల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాల రూపేణా మరి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అనేక వినతి పత్రాలతో సమర్పించి ఈ యొక్క భూమి అన్యాక్రాంతమవుతోంది, ఈ భూమిని కాపాడాలి, ఈ భూమిలో పేదలకి ఇళ్ళ పట్టాలు ఇస్తే వాళ్ళ జీవన శైలి కానీ ఇక్కడ ఉన్నటువంటి పట్టణానికి దగ్గరలో ఉంటుందనేసి అనేక మార్లు మరి అధికారులు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అధికారులు కూడా దీనిపైన సుముఖంగా చూపిస్తూ మరి దీనిపైన రాజకీయ ఒత్తిళ్లతో మరి తలొగ్గి మరి వాళ్ళ వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా అవలంబించడంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నిన్నటి రోజున భూ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. భూ పోరాటంలో అనేక మంది ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి మరి లబ్ధిదారులు, ఇల్లు లేని లబ్ధిదారులు చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా గుడిసెలు వేసుకుని మేము ఇక్కడే ఉంటాం, మాకు ఇల్లు లేవనే పద్ధతిలో మరి అందరూ కూడా మరి మా చెప్పడం జరిగింది పేదలందరూ కూడా. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వీళ్ళకి వెళ్ళలేలా ఎంట వెంట ఉంటూ వీళ్ళకి పట్టాలు వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చేంత వరకు, ఇక్కడ సౌకర్యాలు కల్పించేంత వరకు, ఇక్కడ నీటి సౌకర్యం కల్పించేంత వరకు, విద్యుత్ సౌకర్యం కల్పించేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఈ పేదల వెంట కమ్యూనిస్ట్ పార్టీ జెండా అజెండా ఉంటుందనేసి మరో రూపేణ తెలియజేస్తున్నాం.